మీ Abhiruchi.
Aratikaya Lalipaps తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Aratikaya Lalipaps తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన అరటికాయ ముక్కలు ఒక కప్పు, క్యారెట్ తురుము అరకప్పు, అల్లం ముక్కలు ఒక టీ స్పూన్, శనగపిండి రెండు టేబుల్ స్పూన్లు, బియ్యపిండి నాలుగు టేబుల్ స్పూన్లు, కార్న్ఫ్లోర్ రెండు టేబుల్ స్పూన్లు, కారం తగినంత, ఉప్పు తగినంత, ధనియాల పొడి ఒక టీ స్పూన్, గరం మసాలా ఒక టీ స్పూన్, పసుపు చిటికెడు, వంట సోడా చిటికెడు, తరిగిన వెల్లుల్లి ఒక టేబుల్ స్పూన్, తరిగిన పచ్చిమిరపకాయలు ఒక టేబుల్ స్పూన్, నిమ్మకాయ ఒకటి, కొత్తిమీర కొద్దిగా, నూనె డీప్ ఫ్రైకి సరిపడా. ఓకే
ముందుగా అరటికాయని బాయిల్ చేస్తానండి. కొంచెం పసుపు సాల్ట్ వేసి బాయిల్ చేస్తే అది బ్లాక్ అవ్వకుండా ఉంటుంది అనమాట.
ఓకే ఓకే
ముందు ఇవి వేసేసుకుందాం.
సో అరటికాయలో కొద్దిగా ఉప్పు పసుపు వేసి ఉడికించేసి పెట్టు.
పసుపు వేసి బాయిల్ చేసి ఉంచుకున్నాం అండి. ఇప్పుడు కొంచెం క్యారెట్ తురుము వేసుకుందాం అండి,
ఓకే
సరిపోతుంది.
ఓకే స్పూన్ కావాలా?
తర్వాత స్పూన్ కావాలి, ఒక ఫోర్ స్పూన్స్ బియ్య పిండి వేసుకోవాలండి. కొంచెం టేస్టీ వస్తుంది, క్రిస్పీగా వస్తుంది కొద్దిగా.
అండ్ క్రిస్పీగా కూడా ఉంటాయి కదా మనకి,
ఇందులో మళ్ళీ శనగపిండి వేసుకోవాలి, కొంచెం టేస్ట్ బాగుంటుంది.
టేస్ట్ బాగుంటుంది. ఓకే ఓకే
ఇది ఒక టూ స్పూన్స్ సరిపోతుందండి. తర్వాత అల్లం తురుము, వెల్లుల్లి తురుము సన్నగా తరిమి వేసుకోవాలండి.
వెల్లుల్లి రెండు కూడా సన్నగా తరిగేసి పెట్టాలా?
తర్వాత అల్లం తురుము అండి, ఇది ఒక స్పూన్ అండ్ హాఫ్ చాలు.
ఓకే
ఇందులో పచ్చిమిర్చి తురుము అండి, సన్నగా కట్ చేసుకోవాలి.
ఓకే ఓకే అన్నీ కూడా మనం ఇందులో సన్నగా కట్ చేసేసి వేసుకుంటే బాగుంటుందండి.
ఇవి ఒక అన్నీ సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. ఇది ఒక త్రీ స్పూన్స్ వేసుకుంటే కొంచెం కారం తక్కువ వేసుకోవాలండి ఇందులో.
ఓకే ఓకే
ఇప్పుడు కార్న్ ఫ్లోర్ కొంచెం వేసుకోవాలి, కొంచెం క్రిస్పీనెస్ సాఫ్ట్ అది వస్తుంది కదా, టేస్ట్ బాగుంటుంది.
అండ్ కొంచెం టేస్ట్ కూడా కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది కదా.
అవును, ఇది ఒక రెండు స్పూన్లున్నర వేసుకుంటే సరిపోతుంది.
ఓకే ఓకే
తర్వాత చిటికెడు పసుపు, కారం అండి తగినంత, కొంచెం చాలు ఇందులో.
ఓకే ఎలాగో మనం పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసాం కాబట్టి కొద్దిగా.
అంటే పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, కొంచెం కారం వేసుకోవాలి.
ఓకే
తర్వాత సాల్ట్
ముందు ఎలాగో అరటికాయ ముక్కలు కొంచెం వేసాం కాబట్టి మిగిలిన వాటికి సరిపడా వేసుకుంటే.
కొంచెం వేసుకుంటే సరిపోతుంది.
ఓకే
తర్వాత ధనియాల పొడి,
ఓకే ఓకే
ఇది గరం మసాలా పొడి అండి.
ఓకే
తర్వాత తినే సోడా అండి, వంట సోడా అంటారు కదా, అది కొంచెం వేసుకుంటే బాగుంటుంది, క్రిస్పీగా వస్తాయి, బాగుంటుంది, బాగా వస్తుంది అనమాట.
అవునవును. ఓకే కొంచెం పఫీగా. ఓకే ఓకే
ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలండి,
ఓకే
కొద్దిగా ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది.
ఓకే ఓకే
లాస్ట్ అండ్ ఫైనల్గా నిమ్మకాయ అండి, నిమ్మకాయ కూడా పిండుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట.
ఓకే ఓకే సో కొంచెం పులుపు కారం కొంచెం ఎక్కువ ఇష్టం పడేవాళ్ళు కొద్దిగా ఎక్కువ కావాలి.
ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసి గట్టిగా కలిపి లాలీపాప్స్ కింద వేసుకుంటే రెడీ అయిపోతుంది.
రెడీ అయిపోయింది. ఓకే ఓకే ఓకేనా?
ఇప్పుడు ఇది అయిపోయిందండి మ్యాష్ చేసేయడం. ఐస్ క్రీమ్ స్పూన్స్ ఉంటాయి కదండి, వాటికి చుట్టేసి లాలీపాప్స్ కింద డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
అవునవును. ఓకే ఓకే లేకపోతే ఒక్కొక్కటి వేసేయచ్చు, ఎందుకంటే నూనె బాగా హీట్ అయిపోయింది. వేసేనా?
వేసేయండి వేసేయండి వేసేస్తున్నానండి. ఇప్పుడు కూడా
వేసేసేయండి.
అయిపోయిందండి. ఇంకా ఈ రెండు తీసుకొని ప్లేట్లో వేసి సర్వ్ చేసుకుంటే అయిపోయింది.
Okay okay okay
Carrot
okay
Aratikaya lalipaps ready. taste చూసి చెప్పండి.
very nice. ఓకే చెప్తానండి తప్పకుండా. చూసారు కదండి, వేడివేడిగా Aratikaya Lalipaps రెడీ అయిపోయాయి.
మీ Abhiruchi.